ఏపీలో ఇంకా వారం రోజులే ఇక పోలింగ్కి టైం ఉంది కాబట్టి ఇప్పుడు అసలు ఏ పార్టీ గెలుస్తుంది ఏది అనే ఉత్కంఠ అయితే ప్రజల్లో పెరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఒక్కొక్క రకరకాల సర్వేలు వస్తున్నాయి. కొన్ని సర్వేలు పూర్తి స్థాయిలో ycp కి గెలుస్తుంది అని ఇవ్వటంతో మిగతా కూడా తెలుగుదేశం కూడా వీటన్నిటిని కూడా ఏది గెలుస్తుంది ఏంటి అనే దాని మీద ఉంది. తాజాగా వచ్చిన ఇప్పుడు అంటే రవిప్రకాష్ సర్వే ఏదైతే ఉందో ఆర్టీవీ సర్వేలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం కూటమే గెలుస్తుంది అనే ఒక దాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ సర్వేని నమ్మాలా వద్దా అనే దాని మీద పూర్తి స్థాయిలో అంటే తెలుగుదేశానికి రవిప్రకాష్ అమ్ముడిపోయాడు వీటన్నిటిని కాబట్టి ఇలాంటి సర్వే వచ్చింది అనే ఒక ycp వాళ్ళు విమర్శిస్తున్నా లేకపోతే ఇది చేస్తున్నా కూడా ఇప్పుడు తాజాగా వచ్చిన సర్వే కాబట్టి దాన్ని కొంత పరిగణలోకి తీసుకుంటే దాంట్లో tdp కి మొత్తం 95 స్థానాలు, ycp కి 63 స్థానాలు వస్తాయనేదైతే దీంట్లో ఈ సర్వే తేల్చిన లెక్క. దాంతో పాటుగా ఇక్కడ కీలకంగా దీంట్లో మొత్తం కూడా జనసేనకి 21 పోటీ చేస్తే దాంట్లో 13 స్థానాల్లో జనసేన గెలుస్తుందని కూడా ఈ సర్వే చెప్పింది. దాంతో పాటుగా 3 స్థానాలు bjp గెలుస్తుందని. అయితే ఇక్కడ ఒక విచిత్రంగా కాంగ్రెస్కి ఎలాంటి ఇది లేదు, ఒక స్థానం కూడా రాదు అనుకుంటున్న తరుణంలో ఇక్కడ అనంతపురం జిల్లాలో మడకశిర నుంచి ఒక స్థానం కాంగ్రెస్ కూడా గెలుచుకునే అవకాశం ఉందని ఈ సర్వే కూడా చెప్పడం. అంటే మొత్తం మీద తెలుగుదేశం కూటమికి 111 స్థానాలు వస్తాయి ఇక్కడ అనేది ఈ సర్వే చెప్పింది. ఏదేమైనా అంటే ఆ పరిస్థితి ఉందా లేదా అని చూస్తే మనకి క్షేత్రస్థాయిలో చూసినట్టయితే ఇప్పటికైతే టగ్ ఆఫ్ ఫోర్ వాతావరణమే ఉందని ఇక్కడ నాకు కూడా కొన్ని అంటే journalist మిత్రులతోనూ మిగతా వాళ్ళతోనూ అన్ని కూటములతోనూ మాట్లాడిన తర్వాత అంటే అన్ని వర్గాల వాళ్ళతోనూ కొందరితో మాట్లాడిన తర్వాత వచ్చిన పరిస్థితి నేను వచ్చిన అంచనా ప్రకారం అయితే ఇప్పటికైతే పూర్తి స్థాయిలో ఇంకా కూడా టగ్ ఆఫ్ ఫోర్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ycp కి పూర్తి ప్రోగా ఇంటర్వ్యూలు చేస్తున్న కొంతమంది జర్నలిస్టులతో కూడా మాట్లాడినా కూడా అదే మాటని వాళ్ళు చెప్తూ వచ్చారు. ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వారం రోజుల్లో ఎవరైతే పూర్తి స్థాయిలో ఒక భూమి తేగలుగుతారో వాళ్ళకి అంటే సైలెంట్ ఓట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు బయటపడరు కాబట్టి ఆ ఓటుని ఎవరైతే టర్న్ చేయగలుగుతారు అనే దాని మీదే పూర్తి స్థాయిలో ఈ ఫలితం అయితే ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా సరే అటు ycp కి కానీ ఇటు tdp కి కానీ పూర్తి స్థాయిలో వచ్చే అంటే ఒక వేవ్ అయితే ఉన్న పరిస్థితి అయితే కనిపించటం లేదు. చివరి నిమిషంలో ఎవరు అంటే ఇప్పుడు land titling యాక్ట్ని చివరి క్షణంలో tdp అస్త్రంగా తీసుకుంది. దాని మిగతా కౌంటర్ డిఫెన్స్లో పడిన ycp దానిని వివరణ ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడ్డది. మొన్నటిదాకా పెన్షన్లని పూర్తి స్థాయిలో tdp మీద నెట్టేసి ycp పూర్తి స్థాయిగా డిఫెన్స్లో tdp ని పడేసింది పెన్షన్ల వ్యవహారంలో. కాబట్టి ఇంకా అంటే ఇప్పుడు 13వ తారీఖు కాకుండా ఈ ఫస్ట్ వీక్లోనే ఎన్నికలు జరిగినట్టయితే ఇంకా కూడా ycp కి మేలు జరిగేది. అయితే దీంట్లో ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఇంకా కూడా 50-50 ఛాన్సెస్లోనే ఉన్నారు. ఎవరికి కూడా ఒక వేవ్ వచ్చే పరిస్థితి అయితే లేదు. గ్రామీణ ప్రాంతంలో ఓట్లు పూర్తి స్థాయిలో ycp కి, తరువాత అర్బన్ ఏరియాలో tdp కి ఉన్నట్లుగా అందరూ చెప్తున్నమాట. ఏదేమైనా సరే కొంత ఎటు మార్పులు ఏది జరిగినా సరే ఫలితాలు అయితే తారుమారయ్యే పరిస్థితి అయితే కనిపిస్తోంది.